అదే అది ఆ- ఆ కాలనీ ఆ,
జనరల్గా నాకు తక్కువ మాట్లాడతారు. రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినారన్నా, ఎందుకు చేసినారు? అది చెరువు తీయాల్సిన నెసెసిటీ ఎందుకు వచ్చింది? నిజంగా చెరువు లెవెల్ ఎంత ఉంది?
సార్
అసలు తీసేదానికి ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషనే అరైజ్ కాదా?
ఆ, నేను వచ్చానంటే ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు వచ్చింది సబ్జెక్ట్? ఎందుకు ఇరిగేషన్ వాళ్ళు మీకు తెలవాలా,
సార్ మాకైతే
మున్సిపల్ కమిషన్ తెలవాలా?
మాకు ఏ వేరే వాళ్ళు కాల్ చేయడం ఏంటంటే సార్, అక్కడ రైట్ సైడ్ ఎంక్రోచ్మెంట్ అయిన వాళ్ళు ఎవరో నీళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఫోన్ చేసి. నీళ్ళు వస్తున్నాయంటే ఇంక మేము వచ్చి చెరువు దగ్గర చెరువునే నిండలేదు కదా, ఇంకా ఇంకా దాని నీళ్లు పోవడం ఏంటి, చెరువునే నిండలేదని నేను ఈ గారు కూడా చూసాం సార్. చెరువునే నిండలేదు సార్. అంటే వాటర్ లెవెల్ ఆఫ్ ఇయర్ వచ్చింది సార్, అంతే. ఒక నైంటీ పర్సెంట్ వచ్చింది అంతే.
అసలు ఫ్యాక్ట్ అన్న కనుక్కోండి ఏం జరిగింది.
నాకు అస్లాం అయితే ఫోన్ చేశాడు సార్, నేను ఊర్లో ఉన్నప్పుడు.
మనం చెప్పేటప్పుడు మీరన్నా తర్వాత తెలుసుకోవాలి కదా. మీరు ఇరిగేషన్ వాళ్ళు అసలు ఏం జరుగుతా ఉందన్నా మీ మీ క్లారిటీ ఉండాలి కదా. మనం డిస్కస్ చేసేదానికన్నా అసలు మీ క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్ గా నేనేం మాట్లాడేది మీతో?
వితౌట్ మాకు మాకు కూడా ఇన్ఫర్మేషన్ చేయలేదు.
జరిగిపోయిన పార్ట్ వద్దు. నువ్వు నీకు ఇంటిమేషన్ ఉందా లేదా, నువ్వు చెప్పినావా, వైసీపీ వాడు చెప్పినాడా, ఇంకొకటి చెప్పినాడా అనేది కాదు సమస్య.
అదే ఎక్కడ ఎక్కడ?
ఇష్యూ జరిగింది, చెరువు తీసినారు, చెరువు నిండిన చెరువు ఎందుకు తీయాలనేది ఫస్ట్ పాయింట్. తీసేటప్పుడు ఎందుకు, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ లైఫ్ లాసెస్ ఉన్నాయా, ఇంకోటి ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదా ఫ్యూచర్ లో ఏదైనా జరుగుతూ ఉందని వచ్చిందా, అసలు ఎందుకు ఏ ఇంటెన్షన్ తో జరిగింది అనేది దానిపైన మనం సమాధానం కావాలి కదా. You have to tell the public కదా, ఎందుకు ఏ ఇంటెన్షన్ తో అంత పెద్ద ఇష్యూ చేసినారంటే కింద రైతులకు సమాధానం చెప్పాలి కదా మనము. బోత్ the things, ఈ పక్క వీళ్ళకి ఎవరికైనా నష్టం జరుగుతూ ఉంటే ఎందుకు జరుగుతూ ఉంది, ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చింది? ఈ సంవత్సరం మామూలుగా ఎప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయి ఉన్నాయి నిండుతానే ఉంది. ఏ చెరువు నిండకపోయినా పలమనేరులో ఈ చెరువు నిండుతానే ఉంది కదా.